హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఒక కథ చెప్పుదామని. ఆ కథ మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. ఒక ఇంటి బిచ్చగాడు కథ. ఏమండి, ఒక ఊరిలో పీనయ్య అనే ధనవంతుడు ఉన్నాడు. అతడు కూర్చుని తింటే తరగనంత ఆస్తి ఉంది. అయినా సరే కూర్చుని తింటే ఆస్తి అంతా కరిగిపోద్దనే ఆలోచనతో సరిగా తినటం మానేసేవాడు. పిసినారి అయినా వాడి బుర్ర మాత్రం చాలా గట్టిది. మళ్ళీ ఆలోచించాడు, తినటం మానేస్తే మళ్ళీ రోగం వస్తుంది, మళ్ళీ వైద్యానికి వెళ్ళాలి, ఆడికి డబ్బులు ఇవ్వాలి. అలా కాకుండా మనకు ఎంతవరకు తినాలో అంతవరకే తిందాం అన్న ఆలోచనలో పడ్డాడనమాట. పెళ్ళి కూడా చేసుకోకుండా ఒంటరి జీవితం గడుపుతున్నాడు అనమాట. కానీ ఇంట్లో పనులు మాత్రం చెయ్యాలి. ఆ పనులు చేయడానికి ఒక మనిషి కావాలి. అందుకనేసి ఒక పని అమ్మాయిని పెట్టుకున్నాడు. ఆ పని అమ్మాయి చెప్పితే చేసేది, లేకపోతే లేదు. నెల వచ్చేటప్పటికి ఆమెకి జీతం ఇవ్వాలి. నెల వచ్చేటప్పటికి జీతం ఇవ్వడం కోసం నానా బాధ పడిపోయేవాడు. ఇన్ని డబ్బులు ఇది పని చేసినా చేయకపోయినా ఈ డబ్బులన్నీ దీనికి ఇవ్వాల్సి వస్తుంది అనేసి బెగ పెట్టుకునేవాడు. ఇలా ఉండగా ఇలా కాదు పని అని బాగా ఆలోచించి పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నాడు. పెళ్లి చేసుకుంటే భార్య వస్తుంది, అన్ని పనులు చేస్తుంది, వంట చేస్తుంది, ఏమన్నా పడి ఉంటుంది అన్న ఆలోచనకు వచ్చి పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నాడు. ఇతను పిసినారితనం తెలిసి ఆ ఊర్లో ఎవ్వరూ కూడా పిల్లనివ్వడానికి ముందుకు రాలేదు. అలా ఉండగా ఉన్న ఇంట్లోంచి పిల్లని తెచ్చుకుని పెళ్లి చేసుకుంటే మళ్ళీ దానికి అన్నీ నేను చెయ్యాలి అనేసి ఆలోచించి ఒక పేద ఇంటి పేదరాల్ని తెచ్చుకుని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి చాలా ఆశపడింది. బాగా డబ్బున్న అతను పెళ్లి చేసుకుంటున్నాడు చేసుకున్నాడు. అతని ఇంటికి వెళ్ళిన తర్వాత పని మనుషులతో పని చేయించుకోవచ్చు, బోళ్ళని నగలు వేసుకోవచ్చు, మంచి చీరలు కట్టుకోవచ్చు అనే ఆశతో, గంపిడంత ఆశతో పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన కాడి నుంచి కూడా కూర్చోవడానికి తీరిక లేకుండా భర్త పని చెప్తున్నాడు.
తిండి సరిగా ఉండలేదు. ఇలా పని చేస్తూ చేస్తూ అలాగే నీరసం వచ్చి అలా పడుకుంటూ ఉండేది. ఒక రోజుని భార్య నీరసంగా ఉంది, మళ్ళీ దీనికి డబ్బులు ఖర్చు పెట్టాలి, హాస్పిటల్ తీసుకెళ్ళాలి అని ఆలోచించి, ఇలా కాదు, బాగా తక్కువ ఖర్చులో తిండి తినాలి, దానికి పెట్టాలి, నేను తినాలి, డబ్బులు ఎక్కువ ఖర్చు అవ్వకుండా ఉండాలి అని ఆలోచించి ఒక ఆయుర్వేద ఆయన దగ్గరికి వెళ్ళి సలహా అడిగాడు అనమాట. తక్కువ ఖర్చులో తినగలిగేది ఏమున్నాయని, జొన్నలు, రాగులు, సజ్జలు ఇలాంటివి సలహా ఇచ్చాడు. అవి తీసుకొచ్చి రోజు భార్యని వండమని చెప్పాడు. ఆవిడ తినలేక తినలేక తింటూ ఆ అమ్మాయి చాలా ఓపిక మంతురాలు, పద్ధతిగా భర్త చెప్పినట్టు చేసుకుంటూ అలా కాలం గడిపేది. రోజు పడుకునే ముందు ఆ అమ్మాయికి రాత్రుళ్ళు ఒక దేవత కల్లోకి వచ్చేది. ఆవిడ రాత్రి ఏం చెప్తుందో తెల్లారేటప్పటికి ఈవిడ మర్చిపోయేది, గుర్తుండేది కాదు. ఇలా ఉండగా ఈ జొన్నలు రాగిళ్ళు తీసుకొచ్చి వండమని చెప్పాడు కదా భర్త, అవి వండి భర్త అన్నాడు, నేను వేరే చోటకి వెళ్ళాలి, త్వరగా భోజనం పెట్టు అని భార్యను అడిగితే పెట్టింది. ఆవిడని కూడా బలవంతంగా తినమన్నాడు. ఆవిడ ఏం చేసిందంటే అప్పుడు కల గుర్తొచ్చిందనమాట. ఏమండి, నాకు రాత్రి అమ్మవారు కనిపించారు, ఒక బిచ్చగాడికి ఒక పూట భోజనం పెడితే మనకంతా కలిసి వస్తుందంట, అంతా బాగుంటుందంట, అందుకని నేను ఉపవాసం ఉంటాను, నేను తినే భోజనం తీసుకెళ్ళి అతనికి పెట్టండి అని చెప్పింది అనమాట. సరే అయితే ఇదేదో బాగానే ఉంది, తను మానేసి పెడుతుంది కాబట్టి పట్టుకెళ్తాననేసి అది ఆ ఇస్తరాకులో కట్టుకుని ఆ భోజనం పట్టుకుని వెళ్ళాడనమాట. అలా వెళ్ళేటప్పటికి కొంత దూరం వెళ్ళేటప్పటికి ఒక పొద దగ్గర మూలుగుతున్నట్టు శబ్దం వచ్చింది. ఏంటని దగ్గరికి వెళ్తే ఒక బిచ్చగాడు అక్కడ ఉన్నాడనమాట. ఆ బిచ్చగాడు ఎవరంటే ఒక ఇంటి బిచ్చగాడు అనమాట. ఒక ఇంటి బిచ్చగాడు అంటే ఆ బిచ్చగాడు రోజుకి ఒక ఇంటి దగ్గరే తింటాడనమాట. ఎవరింటి దగ్గర తినడు, ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోడు. అతను ఏమైందంటే అతను తుండుగుడ్డ వెళ్ళి ముళ్ళ పొద మీద పడింది అనమాట. పడేటప్పటికి అది లాక్కోవడం కోసం అక్కడికి వెళితే కాలు బెనికి కింద పడ్డాడు.
అప్పుడు ఇతను చూసి అప్పుడు ఆ బిచ్చగాడు అన్నాడు, బాబు నా కాలు బెనికింది, ఈ తుండు తీసుకుందామని ఇక్కడికి వచ్చాను, నేను లెగలేకపోతున్నాను, ఆకలి కూడా బాగా ఎక్కువగా ఉంది, మీ దగ్గర ఏదైనా ఉంటే పెట్టండి బాబు తినటానికి అని అన్నాడు. అయ్యో నేను బిచ్చగాడి కోసం వెళ్తుంటే బిచ్చగాడే నాకు ఎదురొచ్చాడు, బాగానే ఉందనేసి అది తెచ్చిన అన్నం అతనికి పెట్టాడు అనమాట. అప్పుడు ఆ బిచ్చగాడు, బాబు ఇది ఏ పదార్థం, దేంతో చేశారు, ఎలా చేశారు, ఇప్పుడు అన్నీ కొత్త కొత్త రకాలుగా కొత్త కొత్త వెరైటీలుగా వంటలు చేస్తున్నారు, ఇది ఏ కొత్త రకం వంట బాబు అని అడిగాడు అనమాట. అప్పుడు ఇది ఆయుర్వేదం భోజనం, ఆరోగ్యంగా ఉంటుంది, ఆరోగ్యం కోసం ఇదే తింటున్నాం మేము అనేసి అంటే ఆ బిచ్చగాడికి నోటి మాట రాలేదు. తినలేకుండా తిని, అయ్యో ఒక ఇంటి భోజనమే తినాలి నేను, అలాంటిది ఇతను భోజనం తెచ్చాడు కాబట్టి ఏవైనా సరే తినాలి అని పాపం గుట్టుకు పెట్టుకుని ఆ భోజనం తిన్నాడు. తిన్న తర్వాత ఆ ఒక కరసాయం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇతను కూడా, ఈ పేనయ్య కూడా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేదాడికి భార్య ఒక మంచి భోజనం వండి పెట్టిందనమాట. అది చూసి ఆశ్చర్యపోయి, అయ్యో ఇంట్లో ఉన్న అన్నీ ఖర్చు పెట్టేసి ఎంత మంచి పలహార భోజనం పెట్టావు, డబ్బులన్నీ ఖర్చు పెట్టేస్తున్నావు అని అంటే, అయ్యయ్యో అలా కాదండి, ఒక ఇంటి బిచ్చగాడు ఉన్నాడు కదా, అతను తీసుకొచ్చి మన ఇంటి దగ్గర పెట్టేసి వద్దంటన్నా సరే వినకుండా వెళ్ళిపోయాడు, నాకు రాత్రి కల వచ్చింది కదా దాని ఫలితమేనండి ఇది అని భార్య అనగానే శుభ్రంగా పుష్టిగా తిన్నాడనమాట. తిన్న తర్వాత రోజు ఇలా తీసుకొచ్చి పెట్టేస్తున్నాడు అక్కడ సరుకులు. భార్య ఏమో వండి పెడుతుంది. ఈ పీనయ్యకి అనుమానం వచ్చిందనమాట. బిచ్చగాడేంటి నాకు సరుకులు తీసుకొచ్చి పెట్టడం ఏంటి, ఇలాగే అందరికీ ఇస్తున్నాడా అని ఎంక్వైరీ చేయడానికి ఊర్లోకి వెళ్ళాడనమాట. ఆ ఊళ్ళో వాళ్ళందరూ, అబ్బే అదేమీ లేదు, భోజనం ఒక ఇంటి దగ్గరే అడుక్కుంటాడు, డబ్బులు ఇస్తే తీసుకోడు, అలాంటిది ఇప్పుడు డబ్బులు కూడా అడిగి తీసుకుంటున్నాడు, అది ఎందుకో తెలీదు, ఆ బిచ్చగాడిలో ఇంత మార్పు ఎందుకు వచ్చిందో తెలీదు అని అన్నాడు అనమాట. అలా ఇద్దరు ముగ్గురు చెప్పేటప్పటికి వీడికి ఆశ్చర్యం వేసింది. ఒక పూట భోజనం పెడితేనే ఇంత నాకు తీసుకొచ్చేస్తున్నాడు, అసలు ఆ బిచ్చగాడిని ఏంటో కనుక్కోవాలనేసి బిచ్చగాడి దగ్గరికి వెళ్ళాడు అనమాట.
ఏంటయ్యా పరిస్థితి, నేను ఒక పూట భోజనం పెట్టానని రోజు నాకు ఇన్ని మంచి భోజనానికి సరిపడా అన్నీ తీసుకొచ్చి ఇస్తున్నావా అంటే, బాబు ఒక్క పూట నువ్వు నాకు భోజనం పెట్టావు, జన్మ ధన్యం అయిపోయింది. అలాంటి భోజనం ఎవరూ తినలేరు. ఏమైనా సరే నేను ప్రతి ఇంటికాడ అడుక్కొచ్చి నీకు నేను సరుకులు ఇస్తాను, నువ్వు మంచిగా తృప్తిగా భోజనం చేయి బాబు. నువ్వు భోజనం తృప్తిగా తింటావనే ఉద్దేశంతో నేను ఇంటింటికి వెళ్ళి డబ్బులు అడుక్కొచ్చి సరుకులు తీసుకొచ్చి నీ ఇంటి దగ్గర పెడుతున్నాను. అలాంటి భోజనం ఎప్పుడు తినకయ్యా, నీకోసం నేను అడుక్కుని తీసుకొస్తాను అనేటప్పటికి ఈ పేనయ్యకు దిమ్మ తిరిగిపోయింది. చెంపదెబ్బ కొట్టినంత పని అయింది. ఒక ముష్టివాడు ఇంత మాట అన్నాడు, ఒక పూట నేను భోజనం పెట్టినందుకే ఈ ఊరంతా తిరిగి అడుక్కుని వచ్చి ఆ సంపాదన నాకిస్తున్నాడు, ఇంత ఆస్తి ఉండి నేనేమీ చేయలేకపోతున్నాను అనేసి అతనిలో మార్పు వచ్చిందనమాట. మార్పు వచ్చి ఆ ఆస్తిలోంచి కొంచెం కొంచెంగా దానం చేస్తూ, కనిపించిన వాళ్ళకి సహాయం చేస్తూ, భార్యకి మంచి బట్టలు మంచి నగలు పెట్టి, కడుపు నిండా భోజనం పెట్టి, కడుపు నిండా తను తిని మంచి మంచి వంటకాలు చేయించుకుంటూ ప్రారంభించాడనమాట. ఈ ఒక్క ఇంటి బిచ్చగాడు ఎవరింటికి వెళ్ళకుండా ఏళ్ళింటికాడే ఆడుకుంటున్నాడు రోజుని. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చుద్దని ఆశిస్తున్నాను. ఒక్క ఇంటి బిచ్చగాడి కథ. Akshaya ఛానల్కి సపోర్ట్గా ఉండి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నానండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాగే మంచి కథలు చెప్పుకుంటా ప్రయత్నం చేస్తాను. బాయ్ అండి.